హ్మ్.
అందులో కాకుండా వాళ్ళకి నువ్వుల నూనె ఇష్టం, అది రాసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
థైరాయిడ్ ఉందనుకోండి, వాళ్ళకి వేప నూనె చాలా బాగుంటుంది.
హ్మ్.
వేప నూనె ముక్కులో ఆ చివర్లో గోడలు కల్లా రాసుకొని ఆ బ్రీతిని రాసుకుంటే చాలా తగ్గుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. మరి దీర్ఘకాలికంగా ఫేస్ చేస్తున్న ఈ Migraine అనేది తగ్గాలంటే ఏం చేయాలంటారు?
ఎన్నో సమస్యలు ఉంటాయి.
ఇంట్లో ఉండే రెమెడీస్ ఎలా ఫాలో అవ్వాలి?
The first thing వచ్చేసి ఈ పంచేంద్రియాలు ఉన్నాయి, దీన్ని ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
మీరు కన్ను క్లీన్ చేసుకొని కాటుకు రాసుకుంటారా, తర్వాత ముక్కు క్లీన్ చేసుకోవాలంటే ముక్కు క్లీన్ చేయడం అంటే కొంచెం బకెట్ నీటిలో పెట్టగానే ఆటోమేటిక్గా ముక్కు క్లీన్ అవుతుంది.
ఓకే. హ్మ్.
లేకపోతే ఇప్పుడు క్రియాస్ ఉన్నాయి, మా దగ్గరికి వస్తే అవన్నీ క్రియాస్ చేయిస్తాం, క్లీనింగ్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఫ్రీ. ఇక్కడ అన్నిటికీ మసాజ్, ఏదో ఊరికే రాసుకోకుండా నూనె రాసుకొని కింద పాటల వరకు మసాజ్ చేసుకోవడం, ఆయిల్ పుల్లింగు, చెవులో నూనె.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నూనె అనేది మళ్ళీ మీరు మొదటిగా వచ్చారు, మనం తయారు చేసుకున్న నూనె మనకి అదొక 100 ml పెట్టుకొని రాసుకోవచ్చు.
హ్మ్.
So దీనివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ తలనొప్పులు రావు.
okay.
రెండోది నిద్ర ఎక్కువ, క్వాలిటీ నిద్ర కావాలి.
హ్మ్. హ్మ్.
ఏదో హడావిడిగా పడుకుని పోయి నిద్రను ఆపుకొని, లేకపోతే పడుకున్న ఎక్కువ నిద్రపోయినా ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో అందుకని నిద్రను క్వాలిటీ నిద్ర పెట్టుకోవడానికి అవకాశం పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్రాపర్ ఎక్సర్సైజ్, అంటే బాడీ అలిసిపోయినట్టు, మరి పూర్తిగా అలిసిపోయి పరిగెట్టడం కాకుండా జనరల్ యోగా ఆసనాస్, దానివల్ల ప్రాణాయామం, భస్త్రిక ప్రాణాయామం, కపాలభాతి ప్రాణాయామం, తర్వాత అనులోమ విలోమ, ఇవన్నీ చేసుకున్న తర్వాత దానివల్ల తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని క్రియాస్, సూత్రనేతి, జలనేతి, ఇవన్నీ ఏంటంటే ఓల్డ్గా ఉండే న్యాచురల్ Home remedies, ఇంటిలో వాళ్ళు చేసుకునేటట్లు ఉండేది.
హ్మ్.
సో ఒక పోపు వంట వండుతున్నాం, లేకపోతే కొత్తగా ఏమైనా ఫ్లవర్స్ మధ్యలో తిరుగుతున్నాం, దాన్ని కవర్ చేసుకోవడం, అంటే మనం మాస్క్ పెట్టుకొని కవర్ చేసుకోవడం, అట్లాంటివన్నీ చేసుకుంటే చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫుడ్లో కూడా ఎక్కువ ఎక్కువ ఎక్స్పెరిమెంట్లు చేయకూడదు. కలిపేసి అది తింటే ఇది తినేస్తే గ్యాస్ట్రిక్ పెంచుకోవడం వల్ల కూడా తలనొప్పులు వస్తూ ఉన్నాయి.
హ్మ్.
సో ఇవన్నీ తగ్గించుకోవాలి.
మరి ఎన్నో రకాల వైద్య విధానాలు ఉన్నాయి కదండీ మనకి. సో, ఎందుకు పంచగవ్యానే లేకపోతే మర్మానే ఎందుకు చూస్ చేసుకోవాలి ఈ తలనొప్పికి అండ్ Migraine సమస్యకి?
మర్మాన్ని సూట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే పెర్మనెంట్ సొల్యూషన్ జరుగుతుంది.
ఓకే.
టెంపరీ సొల్యూషన్స్ ఏమవుతుందంటే ఏదో ఒక ట్యాబ్లెట్లు ఇస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మౌత్ అంతా ఫ్రీ అయిపోతుంది, అది టెంపరీ.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు మర్మం ఏం చేస్తుంది, సీక్రెట్ చెప్తుంది, నీకు తలనొప్పి ఎందుకు వచ్చింది, ఇది నీ నొప్పి, దీని ముందు వెనక భాగాలు ఇవి, ఇన్ని రోజులు చేసుకుంటే నీకు తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
లైఫ్ టైం తగ్గాలంటే ఈ ప్రాక్టీస్ రెగ్యులర్గా చేయాలని మర్మం ఓపెన్గా చెప్తుంది.
హ్మ్.
సో సీక్రెట్స్ అనేవి ఏమవుతుంది, అది క్లియర్గా చెప్పడం జరుగుతుంది వాళ్ళకి, పేషెంట్కి. అందరికీ చేసేది మర్మం కాదు, ఏ ప్రాబ్లంకి ఎవరికి ఏది చేయాలో అది మర్మం.
ఓకే.
పంచగవ్య ఏమవుతుందంటే ఈజీగా దొరుకుతుంది కదా, ఆయుర్వేదము ఎక్కడ పడితే అక్కడ ఆవులు ఉన్నాయి, సో ఉండే ఒకప్పుడు.
హ్మ్. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. హ్మ్. హ్మ్.
సో అందుకని రెండోది ఎక్కువ రోగాలు, పెద్ద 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 రోగాలు వేగంగా తగ్గాలి అంటే పంచగవ్య వైద్యం బాగా సెట్ అయింది.
ఓకే.
ఆయుర్వేదం అంటే మనకు మూలికలు తెలియవు అండ్ నియమాలు తెలియవు, పాటించలేము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్న ఆయుర్వేద మూలికలు కరెక్ట్ నీట్గా లేవు కూడా. సో అలాంటివి అన్నప్పుడు ప్రాబ్లమ్స్ అన్నప్పుడు సింపుల్గా దొరికే గోమూత్రం కానీ గోపేడ కానీ ఏమైనా ఉన్నా దాన్ని చేసుకోవచ్చు.
హ్మ్.
దయచేసి మరోసారి చెప్తున్నా, బయట నుంచి మనం తెచ్చుకునే అగరబత్తులు కానీ వీలైనంత వరకు ఆపేయండి.
హ్మ్.
ఎందుకంటే అవన్నీ వెలగడానికి ఎక్కువ వాళ్ళు బిజినెస్ పర్పస్ కోసం ఎక్కువ కెమికల్స్ కలుపుతున్నాం.
సల్ఫర్ కలిపేస్తున్నారు.
ఓకే.
దానివల్ల చిన్నపిల్లలకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
మేమేం చేస్తున్నాం, ఆవు పేడ పిడకలన్నింటిలో నెయ్యి వేసి పీల్చండి అంటున్నాం. దాని మీద సాంబ్రాణి, గుగ్గిలం కానీ, జటామాన్సి కానీ, ఇట్లాంటి గంధకాచూరాలు చిన్న చిన్న బయట తక్కువ దొరుకుతాయి చాలా. కేజీ 200-300 కంటే ఎక్కువ ఉండవు.
హ్మ్.
అవన్నీ పౌడర్ వేసుకొని చేసుకుంటే ఇల్లు శుభ్రపడుతుంది. అండ్ లంగ్స్లోకి వెళ్ళినప్పుడు అవి బాగా శుభ్రపడతాయి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పిడక వెలిగించుకోవడం వల్ల ఆవు బాగుంటుంది, గోశాలలు డెవలప్ అవుతుంటాయి.
హ్మ్.
ఆవులు ఎవరైతే చేస్తున్నారో అవన్నీ డెవలప్. అందుకు ఎన్విరాన్మెంట్ మీరు బాగుండడం కాకుండా ఎన్విరాన్మెంట్ బాగుండాలి, దాని మీద ఆధారపడే పశుపక్షాదులు బాగుండాలని చెప్పేసి ఇవన్నీ తయారు చేయండి. ఎందుకంటే ఇంత పొల్యూషన్ సిస్టంలో కార్బన్ మోనాక్సైడ్ పెరుగుతున్నప్పుడు మనం మన న్యాచురల్ పెంచుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని కొంచెం న్యాచురల్గా ఐటమ్స్.
నేచర్‌ని కాపాడుతూ మనల్ని మనల్ని సేవ్ చేసుకుంటూ ఉండాలి.
పంచగవ్య వైద్యం ఏంటంటే దగ్గరగా దొరికేది, ప్రతి ఇంటి వెనుక ఆవు ఉండేది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి దొరికేసేది. ఇంట్లో ఆ గోమూత్రంతోనే వాళ్ళు పీల్చేసేవారు. ఆ గోమూత్రం బాయిల్ చేసుకుంటేనే తగ్గిపోయేది.
హ్మ్.